Hi friends, very good morning అండి అందరికీ. DHAMAKA MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి క్రెటా అయితే తీసుకొచ్చాను. రెండు వేల పదిహేడు ఆగస్ట్ నెల బండి అండి. దీని లైఫ్ టైం చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు వేల ముప్పై రెండు ఆగస్ట్ ఆగస్ట్ నెల వరకు అయితే ఉందండి. ఓకే, సో బండి నడిచింది కూడా తక్కువే నడిచింది. బండి బాగుందండి, ఫుల్ క్వాలిటీగా ఉంది. నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్ అయితే ఉంది. సెకండ్ కి కూడా అన్యూజ్డ్ అయితే ఉందండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది దీనికి సంబంధించి. Okay, one point six S X optional అండి. ఓకే, దీనికి సంబంధించి మీకు నేను ఎక్కడ కూడా స్క్రాచెస్ గిచెస్ లేవు. బండి ఫుల్ క్వాలిటీగా ఉందండి. బండి మొత్తం నీట్గా ఉంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది. నాలుగు టైర్లు అయితే కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఓకేనా, స్క్రాచెస్ కూడా లేవు, చూసుకోవచ్చు మీరు. మైనర్గా కూడా లేవు స్క్రాచెస్. బండి అంతా టోటల్గా బాగుంది. ఎక్కడ కూడా ఎటువంటి పీసులు అయితే చేంజ్ అయితే అవ్వలేదు. ఓకే, నడిచింది వచ్చేసి మనకి ఎయిటీ థౌసండ్ అండి. ఎనభై ఒక్క వెయ్యి అయితే నడిచింది, ఎయిటీ వన్ థౌసండ్. సీట్ కవర్లు గీట్ కవర్లు అన్ని బాగుండే, well maintain car, neat and clean గా ఉంది. బండి బాగుందండి, ఫుల్ క్వాలిటీగా అయితే ఉంది. ఎవ్రీథింగ్ వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరియో కంట్రోల్స్ అయితే వస్తాయి దీనికి. ఓకే, కాలింగ్ బటన్ అన్ని వచ్చేస్తాయి అనమాట. సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది దీని లోపల. ఓకే, అండ్ దీనికి సంబంధించి బండి కూడా వెల్ మెయింటైన్ కార్ అండి. అండ్ ఎయిర్ బ్యాగ్లు చూసుకుంటే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే ఉన్నాయండి దీని లోపల. బండి అయితే నీట్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ గేమేజ్ ఏం జరగలేదు. ఎవ్రీథింగ్ ఒరిజినల్ గానే ఉంది. ప్రతి డోర్ కూడా ఒరిజినల్ కంపెనీ నుంచి వచ్చిందినండి. ఎక్కడ రీప్లేస్మెంట్ అయితే జరగలేదు. ఒకసారి వెనకాల కూడా చూపిస్తాను మీకు నేను, చూసుకోండి. బండి వెనకాల నుంచి కూడా చూసారు కదా, ఎంత నీట్ అండ్ క్లీన్గా అయితే మ్యాట్స్ గీట్స్ వేసి అయితే దీన్ని అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఓకే, అండ్ ఏసీ వెంట్స్ అయితే వస్తాయి వెనకాల. అండ్ హ్యాండ్ రెస్ట్ కూడా వస్తుంది దీని లోపల. బండి అయితే బాగుంది, ఫుల్ క్వాలిటీగా ఉందండి. గ్లాసెస్ అన్ని కూడా ఒరిజినలే, గ్లాసెస్ ఎక్కడ కూడా ఎటువంటి చేంజెస్ అయితే అవ్వలేదు. ఒకసారి మీకు నేను ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాము. స్టెప్ని వచ్చేసి చూసారు కదండి, కొత్త స్టెప్ని అలానే ఉందండి. యూజ్ చేయలేదు దీన్ని, అసలు బయటికి కూడా తీయలేదు, అది విషయము. బండి కూడా చూసారు కదండి, ఎక్కడా కూడా మనకి స్క్రాచెస్ గీచెస్ మైనర్గా కూడా లేవు. బండి అంతా బాగుంది. ఒకసారి ఇంజిన్ కండిషన్ కూడా చూసుకుందాము. దాని తర్వాత అయితే ప్రైస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. టైర్లు చూసారు కదా, కొత్త టైర్లు అయితే వేస్తున్నారండి. ఓకే, ఎక్ బార్ బండి చూసుకుందామండి. ఎక్కడ కూడా మనకి ఆప్రాన్స్ టోటల్ ఒరిజినల్. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. అదండి, చూసారు కదా. సో బండిలో అయితే నాయిస్ గీస్ ఏం లేదు, నార్మల్గానే ఉంది బండి మొత్తం, నీట్గానే ఉందండి బండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ ఒకసారి చూద్దాము. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి పొగ రావడము, ఇంజిన్ ఆయిల్ బయటికి తన్నడం అలాంటివి ఏం జరగడం లేదు. Okay, everything okay fine. బండిలో అయితే కంప్లైంట్ అయితే లేదు. బానెట్ కూడా ఒరిజినల్, బానెట్ కూడా సీల్డ్ బానెట్ అయితే ఉంది. ఓకే, సీల్డ్ బానెట్ అయితే ఉంది. చేంజెస్ అయితే ఏం జరగలేదు, అదే విషయం. ఓకేనా, బండి అయితే చూసారు కదండి. బండి అయితే ఫ్రెండ్స్ మనకి ఫుల్ కండిషన్లో ఉంది. మంచి కండిషన్. మనకి ఏడు లక్షల యాభై వేలు అండి. ఏడు లక్షల యాభై వేలు asking price, little bit negotiable on table అయితే అవుతుంది. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. ఓకే, బండి అయితే బాగుంది. దీనికి సంబంధించి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. మన తెలుగు రాష్ట్రాల్లో లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ ట్యాక్స్ పే చేసుకుని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే మీరు చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, నాకైతే ఇక్కడ నుంచి కమిషన్ అయితే తీసుకుంటాను బండి మీద. నేను నాకు ఫుల్ పేమెంట్ మనం మాట్లాడుకున్న తర్వాత, ఫైనల్ అయిన తర్వాత full payment and commission plus transport charges అన్నీ కానీ పంపించగలిగితే ముందుగానే నాకు, నేను ఇక్కడ నుంచి బండి అయితే ఎన్ఓసి అప్లై చేసిన తర్వాత ఇక్కడ నుంచి బండి నేను కంటైనర్ ద్వారా హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు వరకు అయితే డెలివరీ అయితే ఇస్తానండి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్పడం. ధన్యవాదం.